Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
మ్యామ్, ఇప్పుడు రేపు అక్టోబర్లో గురువు వక్రిస్తున్నాడు కదా, సో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? అసలు గురుడు వక్రించడం అంటే ఏంటో చెప్పండి.
తప్పక.
ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఎండ్ అయింది, ఎలా ఉండబోతుంది, పరిహారాలు ఏం చేసుకోవాలో వివరించండి.
తప్పక. ఎందుకంటే వక్రగతి అనేది ఎవ్రీ ఇయర్ మనకి వస్తూ ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే గురు వక్రగతి, ఎందుకంటే గురువు is one of the most important planets అన్నమాట. గురు చల్లని చూపు ఉంటే అన్నీ వస్తాయి, అన్ని కళలు వస్తాయి, ఇంక్లూడింగ్ స్పిరిచువాలిటీ అన్నమాట. అంటే ఏంటంటే మనకి మత గురువులు కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం గురు స్ట్రాంగ్గా ఉంటే. కానీ వక్రగతి అయినప్పుడు ఏంటంటే కొన్ని రిట్రోగ్రేషన్ అని కూడా అంటారు, కొన్ని ఇబ్బందులు అనేవి పెడుతూ ఉంటాడనమాట. ఏ ప్లానెట్ అయినా అంతే, మోస్ట్ ఇంపార్టెంట్ బెనిఫిట్ గురువే మనకి. అలా మనం చూసామంటే ఎక్కడ జరుగుతోంది ఈ వక్రగతి అనేది ఫస్ట్ చూద్దాము. మనకి వృషభ రాశిలో జరుగుతోంది. అలాగే గురువు ఎప్పుడు వక్రిస్తున్నాడు? అక్టోబర్ 9th, అది ఫిబ్రవరి 4th 2025 వరకు ఉంది. అంటే 3.5 మంత్స్ అనుకుందాం కాసేపు. సో వక్రగతి అయినప్పుడు ద్వాదశ రాశుల వాళ్ళకి అంటే ఏంటంటే అందరికీ ఒకేలా ఉండదు కదా. సో అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా కొన్ని రాశులకు చాలా బాగుంటుంది, కొన్ని రాశుల వారికి అంత బాగుంటుంది, అన్ని మిశ్రమమే అని చెప్పుకోవాలి. ఫస్ట్ వక్రగతి అంటే ఏంటో చూద్దాము. అసలు జనరల్గా చూసామంటే రిట్రోగ్రేషన్ కానీ వెనక్కి తిరిగి చూడడం కానీ అనేది రిలేటివ్. ఎలా రిలేటివ్? రిలేటివ్ టు ఎర్త్ అనమాట. అంటే ఏంటి ఆ యాంగిల్ అంటే ఏంటి, జూపిటర్ అలాగే వెళ్తూ ఉన్నాడు, but with respect to another planet, అంటే మన ఎర్త్ నుంచి చూసినట్టు, ప్లానెట్ అన్ను నేను ఎర్త్ నుంచి చూసినప్పుడు ఆయన ఏంటంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే రెండు మోషన్లోనే ఉన్నాయి. సో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మనం ప్లాట్ఫామ్లో 2 ట్రైన్లు ఉన్నాయి, ఆగున్నాయి అనుకుందాం. ఒక ట్రైన్ కదులుతోంది, ఇంకో ట్రైన్ అలాగే ఆగిపోయింది. అప్పుడు ఏమవుతుంది? ఆగిపోయిన ట్రైన్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది? వెనక్కి వెళ్తున్నట్టు ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అంటే ఇదే వక్రగతి అనమాట. Related to the motion of the other planetary positions. అంటే కొన్ని ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి, సో ఈయన కొంచెం స్లో అయినప్పుడు వక్రమైనట్టు అనిపిస్తుంది అనమాట. సో జనరల్గా వీటికి పరిహారం చేసుకోవాలి, గురువుకి పరిహారం చేసుకోవాలి అంటే తప్పక గురు కాళ్ళు పట్టుకోవాలి. అది థర్స్డే థర్స్డే తప్పక. ఏంటంటే మనకి ఏ గురువు అయినా పూజించడం అనేది వెరీ ఇంపార్టెంట్. అదొకటి కాకుండా మనం గురు జపం చేసుకోవడం కానీ, అలాగే ఏంటంటే గురువుకి దానం చేయడం కానీ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం అనేది జనరల్గా మనం చెప్తూనే ఉంటాము. ఇదేంటంటే మనకి వృషభ రాశిలో జరుగుతోంది కనుక ఆ రాశికి అధిపతి ఏమో మనకి శుక్రుడు. సో శుక్రుడు ఇంట్లో జరుగుతోంది కనుక అంత బాగుండదు కొన్ని రాశి వాళ్ళకి. ఎందుకు అంటే ఇద్దరు ఎనిమికల్, అంటే ఏంటంటే కొంచెం ఎనిమిటీ ఉన్నది. ఏంటంటే ఫ్రెండ్షిప్స్ ఉంటాయి, ఎనిమిటీస్ ఉంటాయి గ్రహాలకి అనమాట. సో ఈయనేమో ఏంటంటే దేవగురు, ఆయనేమో అసురగురు, వీనస్ శుక్రుడు.
ఓకే.
సో అందుకోసం ఏంటంటే కొంత సంఘర్షణ అనేది కొన్ని రాశులకి అంటే ఏంటంటే క్లియర్గా ఉండదు పాత్ అనేది చెప్పడం అనేది జరుగుతోంది. ఏమేమి రాశి వాళ్ళకి బాగుంటుంది అనేది ఫస్ట్ మాట్లాడుకుందాము. మనకి వృషభ రాశి వాళ్ళకి బాగుంటుంది, అలాగే మిథునం వాళ్ళకి బాగుంటుంది, అలాగే కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది, కన్యా రాశి వాళ్ళకి టు అ సర్టన్ ఎక్స్టెంట్ బాగుంటుంది, అలాగే మనం మకర రాశి వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది, అలాగే వృశ్చిక రాశి చాలామంది భయపడుతూ ఉంటారు, వృశ్చిక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
ఈ వక్రగతి చాలా సపోర్ట్ ఇస్తుంది అని చెప్పాలి. అదొకటి కాకుండా మనకి వేరే కూడా వక్రాలు, I mean మనకి తెలిసిన ఒక విషయం, శని కూడా వక్రగతిలో ఉన్నారు ఇప్పుడు.
ఓకే.
అలాగే ఇప్పుడు కుజుడు కూడా వక్రగతికి వస్తున్నారనమాట. సో ఇవన్నీ చూసుకోకుండా మనం సింగిల్ ప్లానెట్ అంటే ఏంటంటే గురువు గురించే మనం మాట్లాడుకుంటున్నాం కనుక, తప్పక మనం ఒక్క ప్లానెట్ గురించే మాట్లాడుకుంటున్నాం కనుక అన్ని రాసుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలే ఉంటాయి, మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయి మిగతా ప్లానెటరీ పొజిషన్స్ బట్టి అని చెప్పడం జరుగుతోందన్నమాట. మనం ఇప్పుడు మాట్లాడేది కూడా సింగిల్గా జూపిటర్ తో పాటు ఇప్పుడు సరే వేరే గ్రహాలు కలిసినప్పుడు కానీ, లేకపోతే జూపిటర్ వక్రగతి, గురు వక్రగతి ఎలా ఉంటుంది ద్వాదశ రాశులకి అనేది మాట్లాడబోతున్నాం. జనరల్ పరిహారాలు ఏంటంటే నిత్యం చేయొచ్చు వాళ్ళు, ఈ రోజే చేయాలి రేపు చేయకూడదని ఏం లేదు. గురువుని తలుచుకోవడం రోజు తలుచుకోవడం మంచిదే కదా. సో గురువారమే చేయాలని లేదు, మనం చెప్పేది ఏంటంటే జనరల్గా చెప్పాము. అలాగే ఏంటంటే మన గోవు కూడా ఏంటంటే చాలా మందికి ఇప్పుడు వృషభ రాశి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తప్పక ఏంటంటే గోవుకి ఎవ్రీ థర్స్డే వెళ్ళి ఏదో ఒకటి ఆహారం పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. ఎస్పెషల్లీ బెల్లంతో కానీ, లేకపోతే ఏంటంటే మన చేత్తో ఉండే శనగపప్పు అలాంటివి పెట్టడం, శనగపిండితో చేసే వస్తువులు ఉంటాయి కదా స్వీట్లు, అలాంటిది పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. ఇవన్నీ పాటిస్తే ఏంటంటే టు అ సర్టన్ ఎక్స్టెంట్, ఎందుకంటే ఇప్పుడు రిట్రోగ్రేషన్ అన్నా ఇప్పుడు వక్రగతి అన్నా ఈ రెండిటికి ఏంటంటే కొన్ని నెగటివ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి.
ఓకే.
సో ఆ నెగటివ్ ఎఫెక్ట్స్ అన్నీ మనకి ఏంటంటే బ్యాలెన్స్ అవుతాయి కనుక ఇలాగ చేయమని మనం చెప్తూ ఉన్నాం అనమాట. చేసే వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి, చేయకపోతే మనం ఏం చేయలేం. సో మనం చెప్పడం వరకే మనం చెప్తున్నాం అనమాట. సో మనం అన్ని రాసుల వారుగా వరుసగా మనం మాట్లాడదాం. కట్.
మ్యామ్, ఇప్పుడు కన్య రాశి వారికి గురు సంచారంలో ఎలా ఉండబోతుందో వివరించండి.
ఓకే, గురు రిట్రోగ్రేషన్ నువ్వు చెప్పేది అంతే కదా. ఇప్పుడు మనం మాట్లాడేది కూడా వక్రగతి, గురు వక్రగతి. ఇది కన్యా రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలే చెప్తున్నాం అనమాట.
యాక్చువల్‌గా ఏంటంటే జూపిటర్ ఏమో నైన్త్ హౌస్ సంచారం జరుగుతోంది. సంచారం జరిగినా ఏంటంటే చూపు అంటే రిట్రోగ్రేషన్ అయినప్పుడు ఆయన చూసేది కూడా మనకి ఎయిత్ హౌస్‌ని కూడా చూస్తుంది. అది కూడా మనం తీసుకోవాలి, పరిగణనకి తెచ్చుకోవాలన్నమాట. సో తప్పక వీళ్ళకి ప్రాపర్టీ ఇష్యూస్ అనేవి కొన్ని ఉంటాయి. అలాగే డబ్బు ఇన్వెస్ట్మెంట్స్ చేసుకునే రంగంలో తప్పక వీళ్ళు ఏంటంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసే ఒక సూచన అనేది కనిపిస్తోంది. అంటే ఏంటంటే ల్యాండెడ్ ప్రాపర్టీస్ అలాంటివి కొనే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే దాని మీద బాధపడే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. అందుకనే మిశ్రమ ఫలితాలని చెప్పాము. కెరియర్ పాత్ వచ్చేప్పటికి వీళ్ళకి తప్పక కెరియర్ పాత్ అనేది బాగుంటుంది. ఎందుకంటే నైన్త్ సంచారం జరుగుతున్నప్పుడు బాగుండాలన్నమాట. సో అక్కడ వక్రగతి అయినా కూడా బాగుంటుంది. అండ్ ఆల్సో వీళ్ళకి డిఫరెంట్ ఆపర్చునిటీస్ వస్తాయి. లేకపోతే వాళ్ళు చేసే పనులు వాళ్ళకి ప్రమోషన్ అనేది వస్తుంది. అలాగే ఇంక్రిమెంట్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో మనం ఇంకోటి ఏంటంటే మనం చూసేది ఇందులో ఫీల్డ్ ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలకు కూడా బాగా పైకొచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలి అనే వాళ్ళందరికీ కూడా ఈ 3 నెలలు ఈ రిట్రోగ్రేషన్ పీరియడ్ కూడా మంచిగానే ఉంటుంది. అలాగే వీళ్ళు ఏంటంటే బంధుమిత్రుల కలయిక అనేది ఉంటుంది. అండ్ ఆల్సో ఈ 3 మంత్స్ కొంచెం ఎంజాయ్మెంట్, విందు విహారాల్లో కలుసుకోవడము, అలాగే ఎంజాయ్ చేయడము, అందరితో మీట్ అవ్వడము, శుభకార్యాల్లో పాల్గొనడము, అలాగే ఫెస్టివల్లో పాల్గొనడం అనేది జరుగుతుంది. అలాగే ఏంటంటే స్పిరిచువాలిటీ అనేది పెరుగుతుంది. వీళ్ళకి ధార్మిక కార్యక్రమాల్లో జాయిన్ అవ్వడం కానీ, లేకపోతే ఒక డిస్కోర్స్ వినడం కానీ, గురువుల్ని సేవించడం కానీ ఇలాంటివన్నీ కనిపిస్తున్నాయి. తప్పక ఇవన్నీ చాలా బాగుంటుంది. ఎక్కడ వీళ్ళకి స్లైట్ ప్రాబ్లం, ఎక్కడ జాగ్రత్త పడాలి అంటే దాంపత్య జీవితంలో కొంత ప్రతికూల పరిస్థితి అనేది ఏర్పడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. తప్పక అది చూసుకోవాలి. అలాగే పార్ట్నర్ దగ్గర మనం జాగ్రత్తగా నోటీస్ లేకుండా జాగ్రత్తగా అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ అనేది అందరికీ ఉంటుంది. ఇది సడన్గా వచ్చే ప్రాబ్లమ్స్ కనుక తప్పక వీళ్ళు జాగ్రత్తగా పార్ట్నర్స్ దగ్గర జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. అలా అట్ the same time మనం పనిచేసే వాళ్ళతో కూడా, ఎస్పెషలీ బిజినెస్ పీపుల్, మంచిగా పనిచేసే వాళ్ళని జాగ్రత్తగా చూడడం కానీ, వాళ్ళని జాగ్రత్తగా పైకి తీసుకురావడం కానీ చేస్తూ ఉండాలి. ఈ 3 నెలలు కొంచెం బిజినెస్ని కట్టి కాపాడుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్స్లో ఉన్న వాళ్ళకి ఇది మంచి తరుణమే అని చెప్పాలి. కానీ లాసెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక అక్కడ బ్యాలెన్స్ అవుతుంది. సో ఇన్వెస్ట్మెంట్స్ అనేది జాగ్రత్తగా చేసుకోండి అనేది వెరీ ఇంపార్టెంట్. అలాగే ఈఎంఐస్ కూడా వీళ్ళకి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే నెగిటివ్ ఆస్పెక్ట్స్, మనం పాజిటివ్ ఆస్పెక్ట్స్ కూడా మాట్లాడుకుంటున్నాం. సో ఎవరన్నా పెళ్లి కాలేదు అన్న వాళ్ళకి ఏంటంటే పెళ్ళి అయ్యే ఛాన్స్, అంటే దారి అనేది కనిపిస్తుంది ఇప్పుడు అని చెప్పుకోవాలన్నమాట.
తప్పక వీళ్ళకి చాలా బాగుంటుంది. అంటే మిశ్రమ ఫలితాలు అన్నాను కానీ బాగుంటుంది కొన్ని విషయాల్లో, కొన్ని విషయాల్లో అంత బాగుంటుందని చెప్పాలి. వీళ్ళు పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక మహాగణపతికి పూజ చేయడం అనేది చాలా మంచిది. అలాగే లక్ష్మీదేవికి పూజ చేయడం extremely important, especially on Wednesdays అన్నమాట. అలాగే మనం చూసాము అంటే వీళ్ళు ఒక స్టోన్ జాతిరత్నం కూడా వేసుకోవచ్చు. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అండ్ ఆల్సో నవగ్రహాలకి తప్పక వీళ్ళు వెడ్నెస్డే వెడ్నెస్డే వెళ్ళి, అండ్ ఆల్సో థర్స్డే కూడా వెళ్ళొచ్చు. తప్పక వెళ్ళి ప్రదక్షిణ చేయడం మినిమం 11 టైమ్స్ చేయడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే గురువుది దక్షిణామూర్తి స్తోత్రం కానీ లేకపోతే దత్తాత్రేయది కానీ ఏదైనా సరే పూజ చేసుకోవడం, వ్రతం చేసుకోవడం చాలా మంచిది.